వాళ్ళ మాటలు నమ్మి, ఇష్టాచారం కొద్దీ వాళ్ళ మాటలు నమ్మి వెనుక ముందు ఆలోచన చేయకుండా పోయిన దానికి నేను ఒక బాధ్యునిగానే మారినా. నేనేమి అప్రూవర్గా మారుకోకుండా నేను ఉండింటే, వాస్తవాలు బయటికి చెప్పకుండా నేను ఉండింటే మీరు చెప్పినట్టు నాకు ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను ఈ ఐదేళ్లలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారినా. ఒకవేళ ఏదైనా నేను తప్పు చెప్పింటే వాళ్ళు అప్పుడే యాక్షన్ తీసుకోవచ్చు కదా.
యాక్షన్ గురించి సమస్య కాదు, తప్పులు చేసే వాళ్ళకి ఎవరికి ఓట్లు వేయకూడదు ప్రజలు, అమాయక ప్రజలు కాబట్టి అందు గురించి అడుగుతున్నాను. మీరు తెలుసో తెలియకో తప్పు చేశారని మీరే అంటున్నారు, మరి మీకు మాత్రం ఎందుకు వేయాలి ఓటు అంటున్నాను.
అవును అవును. అంటే అన్న, ఎవరికైనా ఒక ఛాన్స్ ఉంటుందన్న, ఆ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
మారేదానికి ఛాన్స్ అంటున్నారు మీరు.
మారినాం కదా ఆల్రెడీ. మేమేమి హత్యా రాజకీయాలు మేము చేయలే. చేసే వాళ్ళను ప్రోత్సహించొద్దని నేను చెప్తున్నాం. చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించొద్దండి అని చెప్తున్నాం. ఒకవేళ మేము చేసిండొచ్చు, కాదని చెప్పలే, కానీ నా తప్పు ఒప్పుకున్నా కదా మీ ముందర. నేను బహిరంగంగా ఇంతమంది మీడియా ప్రముఖుల ముందరే నేను చెప్తున్నా కదా, నేను నా తప్పే నేను ఒప్పుకుంటున్నా. నేను దానికి కూడా క్షమాపణ కోరుతాను కదా పూర్తి స్థాయిలో. ఇంక దాన్ని ఎందుకు మీరు ఓటుకు నాకు ఎందుకు కంపేర్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కాలే.
కంపారిజన్ కాదండి, మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ మాట,
హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా క్వశ్చన్లు వస్తాయి, ఎన్నో రాళ్ళు దెబ్బలు తగులుతాయి, ఎన్నో ముళ్ళ బాటల్లో నడసాలా, అన్నీ కూడా మేము ఎదుర్కొంటాం.
అది అంతకుమించి వేరే ఏమీ లేదు.
ఖచ్చితంగా ముందుకు పోతాం. జైభీం భారత్ పార్టీ తరఫున నిలబడినా ఖచ్చితంగా పోటీ పోటీ చేస్తూ ఉండా, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తామని ఖచ్చితంగా ఆశిస్తూ ఉండా.
Any questions?
అడగండి, ఇంకేమన్నా డౌట్లు ఉంటే అడగండి. అంతే.
సార్, మీరు పులివెందుల్లోనే ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
పులివెందుల్లోనా? పులివెందుల్లోనే ఎందుకు పోటీ చేయాలనుకుంటా అంటే, ముఖ్యంగా పులివెందుల ప్రజలే కదా మోసపోయినది.
ఎవరండి?
పులివెందుల ప్రజలే కదా జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయినది. పులివెందుల ప్రజలకు పక్క ఊర్లకు క్లారిటీగా తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కడప జిల్లా మొత్తం కూడా ఎందుకు జరిగింది, ఏ దానికి జరిగింది, ఎవరు చేసినారు, ఎవరు చేయించినారు అనే పూర్తి స్థాయిలో కడప జిల్లాకు నేను అప్రూవర్గా మారకముందే ఒక అవగాహన ఉంది. దాని తర్వాతనే నేను అప్రూవర్ అయిన తర్వాత అసలు దొంగలు బయటపడినారు. అందువల్ల నేను పులివెందుల్లోనే పోటీ చేయాలనుకుంటున్నా. పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి మీదనే జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టాలనుకుంటున్నా, ఢీ కొడతా కూడా. వాళ్ళ మాటలు నమ్మి, ఇష్టాచారం కొద్దీ వాళ్ళ మాటలు నమ్మి వెనుక ముందు ఆలోచన చేయకుండా పోయిన దానికి నేను ఒక బాధ్యునిగానే మారినా. నేనేమి అప్రూవర్గా మారుకోకుండా నేను ఉండింటే, వాస్తవాలు బయటికి చెప్పకుండా నేను ఉండింటే మీరు చెప్పినట్టు నాకు ఓటు వేయాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను ఈ ఐదేళ్లలో దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారినా. ఒకవేళ ఏదైనా నేను తప్పు చెప్పింటే వాళ్ళు అప్పుడే యాక్షన్ తీసుకోవచ్చు కదా.
యాక్షన్.
గురించి సమస్య కాదు. తప్పులు చేసే వాళ్ళకి ఎవరికి ఓట్లు వేయకూడదు ప్రజలు, అమాయక ప్రజలు కాబట్టి. అందు గురించి అడుగుతున్నాను, మీరు తెలుసో తెలియకో తప్పు చేశారని మీరే అంటున్నారు, మరి మీకు మాత్రం ఎందుకు వేయాలి ఓటు అంటున్నాను.
అవును అవును. అంటే అన్న, ఎవరికైనా ఒక ఛాన్స్ ఉంటుందన్న, ఆ ఛాన్స్ ఇవ్వమని అడుగుతా ఉన్నాం.
మారేదానికి ఛాన్స్ అంటున్నారు మీరు.
మారినాం కదా ఆల్రెడీ. మేమేమి హత్యా రాజకీయాలు మేము చేయలే. చేసే వాళ్ళను ప్రోత్సహించొద్దని నేను చెప్తున్నాం. చేసే వాళ్ళని మీరు ప్రోత్సహించొద్దండి అని చెప్తున్నాం. ఒకవేళ మేము చేసి ఉండొచ్చు, కాదని చెప్పలే, కానీ నా తప్పు ఒప్పుకున్నా కదా మీ ముందర. నేను బహిరంగంగా ఇంతమంది మీడియా ప్రముఖుల ముందరే నేను చెప్తున్నా కదా, నేను నా తప్పే అని నేను ఒప్పుకుంటున్నా. నేను దానికి కూడా క్షమాపణ కోరుతాను కదా పూర్తి స్థాయిలో. ఇంక దాన్ని ఎందుకు మీరు ఓటుకు నాకు ఎందుకు కంపేర్ చేస్తున్నారో కూడా నాకు అర్థం కాలే.
కంపారిజన్ కాదండి, మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ మాట.
హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా క్వశ్చన్లు వస్తాయి, ఎన్నో రాళ్ళు దెబ్బలు తగులుతాయి, ఎన్నో ముళ్ళ బాటల్లో నడచాలా, అన్నీ కూడా మేము ఎదుర్కొంటాం.
అది అంతకుమించి వేరే ఏమి లేదు.
ఖచ్చితంగా ముందుకు పోతాం. జైభీం భారత్ పార్టీ తరఫున నిలబడినా ఖచ్చితంగా పోటీ పోటీ చేస్తూ ఉండా, ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తామని ఖచ్చితంగా ఆశిస్తూ ఉండా.
Any questions?
అడగండి, ఇంకేమన్నా డౌట్లు ఉంటే అడగండి.
సార్, మీరు పులివెందుల్లోనే ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు?
పులివెందుల్లోనా? పులివెందుల్లోనే ఎందుకు పోటీ చేయాలనుకుంటా అంటే, ముఖ్యంగా పులివెందుల ప్రజలే కదా మోసపోయినది.
ఎవరండి?
పులివెందుల ప్రజలే కదా జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయినది. పులివెందుల ప్రజలకు పక్క ఊర్లకు క్లారిటీగా తెలుసో తెలియదో నాకైతే తెలియదు. కడప జిల్లా మొత్తం కూడా ఎందుకు జరిగింది, ఏ దానికి జరిగింది, ఎవరు చేసినారు, ఎవరు చేయించినారు అనే పూర్తి స్థాయిలో కడప జిల్లాకు నేను అప్రూవర్గా మారకముందే ఒక అవగాహన ఉంది. దాని తర్వాతనే నేను అప్రూవర్ అయిన తర్వాత అసలు దొంగలు బయటపడినారు. అందువల్ల నేను పులి పులివెందుల్లోనే పోటీ చేయాలనుకుంటున్నా. పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి మీదనే జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టాలనుకుంటున్నా, ఢీ కొడతా కూడా.